ఓం నమో వెంకటేశాయ నమః. ఈ రోజు మన కోనసీమ తిరుపతి బ్రహ్మోత్సవాల ఆరో రోజు మోహిని అవతారంగా మన వెంకటేశ్వర స్వామి ఈ రోజు ప్రజలకందరికీ కూడా భక్తులకి దర్శనమిచ్చారు. మీకు అందరికీ తెలిసిందే, అంగరంగ వైభవంగా జరుగుతున్న ఈ బ్రహ్మోత్సవానికి మన స్థానిక శాసనసభ్యులు బండారు సత్యనారాయణ గారు, అలాగే మన చక్రధరరావు గారు వారి పర్యవేక్షణలో చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. కాబట్టి భక్తులందరూ కూడా ప్రతిరోజు ఈ మన వెంకటేశ్వర స్వామిని దర్శించి వీక్షించి ఆయన కటాక్షం తీసుకోవాల్సిందిగా భక్తులందరూ మనం చేస్తున్నాం. మీకు అందరికీ తెలిసిందే, ఈ రోజు తిరుపతి తర్వాత తిరుపతికి ప్రసిద్ధి గారి వాడపల్లి క్షేత్రంలో ఇంత బ్రహ్మోత్సవం అంగరంగ వైభవంగా చేయడానికి కారణం మన స్థానిక శాసనసభ బండారు సత్యనారాయణ గారు, అలాగే మన స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు, అలాగే మీడియా సోదరులు అందరూ కూడా సహకరించి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా వీళ్ళందరికీ కూడా ఈ స్వామిని మీడియా పరంగా చూపించి ఈ బ్రహ్మోత్సవానికి తిరుపతి రాలేటి వారు కూడా ఇది బ్రహ్మోత్సవం కల్పించడం కూడా మాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. రానున్న రోజుల్లో కూడా మీరు ఈ సేవలు భగవంతునికి కల్పించాలని, అలాగే ఇప్పటి వరకు రానటువంటి భక్తులు ఈ మిగతా 3 రోజుల్లో వచ్చి స్వామివారిని దర్శించుకుని ఆయన కటాక్షం తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఓం నమో వెంకటేశాయ.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
TV NAYANM.